మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారికి అతిపెద్ద శత్రువు ఎవరైనా ఉన్నారు అంటే అధికారంలో ఉన్నప్పుడు నిత్యం వేధించి ఒక రకంగా గుండు సూదిలో పిన్ కౌంటర్ చేసి గుండు సూదితో ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా ఆయనే రఘురామకృష్ణరాజు గారు. ప్రస్తుతం ఇప్పుడు ఆయన ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నారు, డిప్యూటీ స్పీకర్గా కొనసాగుతున్నారు. ఇదే నేపథ్యంలో సభకి దూరంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. ఈసారి ఆయన ప్రతిపక్షంలో ఉన్న నేపథ్యంలో, లేదంటే ఆయన సభకి వెళ్తే కొన్ని అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తాను అని చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణరాజు గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అది అది కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి, జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు సభకు రావట్లేదు అనే దానికి సంబంధించి ఒక రకంగా ఆయన బంపర్ ఆఫర్ ఇచ్చారని చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకు అంటే ఆయన్ని సభకి రమ్మని కోరారు. అలాగే సభకి వస్తే ఆయనకి ఎటువంటి అవమానం జరగకుండా చూసుకుంటాను అని కూడా ఆయన మాట్లాడారట. సభలో ఏకైక విపక్ష పార్టీగా వైసీపీ ఉంది కాబట్టి అసెంబ్లీలో ప్రతిపక్షం కూడా అవసరమే కాబట్టి Jagan అసెంబ్లీకి రావాలి. ప్రమాణ స్వీకారానికి వచ్చి ఒకరోజు ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళిపోయారు. తర్వాత ఆయన రాలేదు. మొన్న బడ్జెట్ సమావేశాల్లో కూడా ఆయన అక్కడ కనిపించలేదు. ఆయనకు వచ్చే ఉద్దేశం కూడా లేదు. ఆయన బయట ఉండే మేము అన్నీ మాట్లాడతాం, కౌంటర్లు ఇస్తామని చెప్పేశారు. సభకు వెళ్ళమని ఆయన ఓపెన్గా చెప్పేశారు. ఇటువంటి నేపథ్యంలో వాళ్ళకి సమయం ఇవ్వరనో, మైకులు కట్ చేస్తారనో రకరకాల కారణాలు. ఈ నేపథ్యంలో సాక్షాత్తు డిప్యూటీ స్పీకర్ ఇచ్చిన హామీ, లేదంటే ఒక బంపర్ ఆఫర్ అనుకోవాలి, మేము మైకులు కట్ చేయం, ప్రతిపక్షానికి ఇవ్వాల్సిన సమయం ఇస్తాము, కేటాయిస్తాము అంటూ ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే గతంలో ఇటువంటి పరిస్థితుల్లో గతాన్ని కూడా గుర్తు చేసుకుంటున్నారు. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభై దశకం తొలి రోజుల్లో లోక్సభ స్పీకర్ హుకుమ్ సింగ్ ఆయన టైంలో మాత్రం ఇలాంటి ఆనవాయితీ ఉండేదట. అంటే ఎక్కడా కూడా ప్రతిపక్షం లేకుండా ఎక్కడ సభ నడవలేదు అనేది. అంటే సభ అంటేనే ఖచ్చితంగా రెండు పక్షాలు ఉండాలి, మాట్లాడాలి, కనీసం పదో వంతైనా ఉండాలి అనేది. అదే చివరికి ఆనవాయితీగా మారింది కాబట్టి రెండుసార్లు రాహుల్ గాంధీకి కూడా అప్పట్లో ప్రతిపక్ష హోదా ఈ ఆనవాయితీ ప్రకారమే దక్కలేదు అనేది కూడా ఆయన గుర్తు చేశారు. అలాగే దేశంలోని గుజరాత్, అలాగే కొన్ని ఈశాన్య రాష్ట్రాల్లో కూడా లీడర్షిప్ ఆఫ్ అపోజిషన్ అనేది లేడు అనేది కూడా ఆయన గుర్తు చేసుకొచ్చారు. అంటే లేని సాంప్రదాయం ఏపీలో తెచ్చి Jagan కి ఇవ్వాలి అని అనుకోవడం కూడా మంచిది కాదు అంటూ హితవు పలకడం. Jagan అసెంబ్లీకి వస్తే ఖచ్చితంగా తగినంత సమయం ఇచ్చే విషయంలో స్పీకర్గా ఉన్న అయ్యన్నపాత్రుడు కానీ, అలాగే డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణరాజు గారిని ఇద్దరు కూడా ప్రాధాన్యత ఇస్తాను అన్నారు. అలాగే ప్రశ్నోత్తరాల నుంచి కూడా Jagan కి తగినంత సమయం ఇవ్వడానికి తాము సిద్ధంగా ఉన్నాము అంటూ ఆయన చెప్పుకొచ్చారు. కానీ ప్రతిపక్ష హోదా ఉంటేనే అసెంబ్లీలో అడుగు పెడతాము అంటూ చెప్పుకొచ్చారు ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి. మరి దీనికి సంబంధించి ఏమన్నా రేపు నెక్స్ట్ జరిగే సమావేశాల్లో ఇప్పుడు, ఎందుకంటే వీళ్ళ మాటల్లో ఉన్న ప్రజల నుంచి కూడా వ్యతిరేకత వస్తుంది, ప్రజలు కూడా అంగీకరించట్లేదు. వైసీపీ నాయకులు కూడా బహిరంగంగా చెప్తున్నా లోపల మాత్రం Jagan ఎల్లుంటే బాన్ను, అసెంబ్లీకి వెళ్ళాలి, లేదంటే పులివెందుల ప్రజలు కూడా కోరుకుంటున్నారు, మేము గెలిపించింది ఆయన శాసన సభ్యుడిగా గెలిపించాం, ఆ శాసనసభకి సభ్యుడై ఉండి ఆ శాసనసభకే వెళ్ళట్లేదు అనేది. మరి ఇది వాటి కోసమైనా మళ్ళీ వెళ్తారా, లేదంటే ఇంకా ఈ ఐదేళ్ళు, లేదంటే మళ్ళీ ఎన్నికలు వచ్చే వరకు ఇలాగే కొనసాగుతుందా ఈ వ్యవహారం?